హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీవన్. అందరికీ మృగశిర కార్తె శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము ఫిష్ తెచ్చుకున్నాము. మృగశిర కార్తె కదా, అందరూ పక్కా ఫిష్ తినాలి. సో మీరు తిన్నారా? ఫిష్ కర్రీ ప్రాసెస్ నేను లింక్లో పెడతాను, చూడండి ఫుల్ వీడియో. ఫిష్ కర్రీ వండడం చాలా చాలా ఈజీ అండి. మనం చికెన్ అయితే ఎలాగ ముందుగా కలిపెట్టుకుంటామో అలానే కలిపెట్టుకోవాలి ఫిషెస్ని కూడా. ఫుల్ వీడియో వచ్చేసి మా అత్తమ్మ చేసిందనమాట. మా అత్తమ్మ చేసిన వీడియో నేను చూసి మళ్ళీ ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను. సో మీకు కూడా నచ్చుతుంది, వీడియో లాస్ట్ వరకు చూడండి. మృగశిర కార్తె రోజు మీరు అందరూ ఫిష్ కర్రీ ఫిషెస్ తెచ్చుకున్నారా? యాక్చువల్గా నేను వంట చాలా తక్కువ చేయడం. నా హ్యాండ్ చూడండి ఎలా అయిపోయింది. ఈ ఫిష్ వచ్చేసి రవ్వ చేప. చక్కగా అంతా నీట్గా కలిపేసుకున్నాను కదా, ఇంకా కుకింగ్ చేసేస్తా. మీరైతే లాంగ్ వీడియో చూసి ట్రై చేయండి, ప్రాసెస్ అంతా కరెక్ట్గా ఉంటుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సో తప్పకుండా వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో. వన్స్ అగైన్ అందరికీ మృగశిర కార్తె శుభాకాంక్షలు. Thank you for watching. Please like and subscribe guys.